గత ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వారిని భయపడే పరిస్థితులు కల్పించారని మంత్రి Parthasarathi ఆరోపించారు. విజయవాడలో మీట్ the press కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. వైసీపీ ఐదేళ్ల పాలన లక్ష్యం లేకుండా సాగిందని, రాష్ట్రానికి తీరని నష్టం చేశారని మంత్రి మండిపడ్డారు. గేమ్ చేంజర్ మంత్రి పోలవరం ప్రాజెక్టును దెబ్బతీశారని, నీటిపారుదలలో ఒక్క రూపాయి కేటాయించలేదని మంత్రి Parthasarathi విమర్శించారు. వైద్య కళాశాలల విషయంలో వైసీపీ అనవసర రాద్ధాంతం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ప్రతికూలంగా ఉన్న కూటమి ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో సూపర్ సిక్స్ అమలు చేస్తుందన్నారు.
ఉన్న ఇళ్ళన్నింటినీ కూడా కంప్లీట్ చేసే బాధ్యత తీసుకున్నాం. లింటల్ లెవెల్ ఉన్నాయండి, లేకపోతే బేస్మెంట్ లెవెల్ ఉన్నాయండి, వాటిని కంప్లీట్ చేసే చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. తర్వాత టిడ్కో టు సెంటున్నర అన్నారు కదా, సెంట్లో ఇల్లు కట్టుకోలేమో అనే భావంతో చాలామంది మొదలు పెట్టాల. మేమేం చెప్తున్నామంటే, సపోజ్ ఒక లేఅవుట్ లాగా ఉందనుకోండి, ఒక వంద మందికి లేఅవుట్లో సెంటున్నారో లేకపోతే సెంటో ఇచ్చారు, వాళ్ళందరూ యాక్సెప్టెన్స్తో వాళ్ళు ఒప్పుకుంటే కనుక ఒక సెంటును రెండు సెంట్లు, సెంటున్నరని మూడు సెంట్లు చేసి వాళ్ళకి అలాట్ చేస్తాం. దాని మూలంగా ఫిఫ్టీ పర్సెంట్ మంది హౌస్ సైట్స్ కోల్పోతారు. ఎందుకంటే హండ్రెడ్ అల్లా ఫిఫ్టీ మందికి వస్తుంది, డబుల్ ల్యాండ్ చేస్తున్నాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిషరీస్కి వస్తుంది. ఈ విధమైన అబ్యూజివ్ లాంగ్వేజ్ కానీ, లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ కానీ, లేకపోతే అబద్ధాలని ప్రాపగండా చేయటం కానీ, ఇవన్నీ కూడా చాలా తప్పు. సోషల్ మీడియా ఎంత లాభం చేసిందో కొంత నష్టం కూడా చేసిందనేది చాలామంది అభిప్రాయం. అందుకనే ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక కమిటీ వేశాం. ఈ అబ్యూజ్ దీన్ని ఏ విధంగా అరికట్టాలి, అబద్ధాలని, అదేవిధంగా అబ్యూజివ్, క్యారెక్టర్ అసాసినేషన్, వీటన్నిటిని ఏ విధంగా అరికట్టాలని చెప్పేసి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక కమిటీ ఏర్పాటు చేశాం. మరి ఆ కమిటీ ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే ఇది న్యూ సబ్జెక్ట్, I mean కొత్త సబ్జెక్ట్ కాదు కానీ చాలా దీని మీద ఒక గైడ్ లైన్స్ కానీ నిర్దిష్టమైన రూల్స్ ఫ్రేమ్ కాబడలేదు. Safeguard their interest, whatever the government has promised, we assure we will implement all the promises given by the government of Andhra Pradesh. ఈ హౌసింగ్ సంబంధించి మెటీరియల్స్ బెనిఫిషరీ ఇష్టం. ఇదంతా ఏంటంటే బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్. బెనిఫిషరీ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కట్టుకోవచ్చు. కావాలంటే గవర్నమెంట్ దగ్గర మెటీరియల్ తీసుకోవచ్చు, లేకపోతే వారికి వారే కొనుక్కునే మెటీరియల్ తీసుకున్నా కూడా ఆ యూనిట్ కాస్ట్ ఏదైతే ఉందో వస్తు రూపంలో కానీ లేకపోతే డబ్బుల రూపంలో కానీ వారికి అందజేయబడతాయి. లేకపోతే క్రిమినల్ యాక్షన్ కానివ్వండి వారికి వారి మీద చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. ఏదైనా సరే ప్రతి పేదవాడికి ఇల్లు ఏర్పాటు చేయాలనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.